కేంద్ర బీజేపీ ప్రభుత్వ రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకిస్తూ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పరిగి పట్టణం నేషనల్ హైవే రోడ్డుపై బస్టాండ్ దగ్గర రాస్తారోకో నిర్వహించి ఈ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం వెంకటయ్య మాట్లాడుతూ కేంద్ర పాలకుల కార్పొరేట్ అనుకూల ఆర్థిక విధానాల వల్ల దేశ ప్రజలు, రైతులు, కార్మికులు అనేక కష్టాలను ఎదుర్కొంటూ తీవ్రంగా నష్టపోతున్నారు. అన్ని పంటలకు మద్దతు ధర, వ్యవసాయ ఖర్చుకు 50% అదనంగా జోడించి అమలు చేయాలని, రుణమాఫీ చట్టం చేయాలని అనేక సంవత్సరాలుగా రైతులు పోరాడుతున్న మోడీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్న 4 కార్మిక కోడ్స్ వల్ల కనీస వేతనం, ఉద్యోగ భద్రత, సామాజిక భద్రత, 8 గంటల పనిదినం, ట్రేడ్ యూనియన్ హక్కు వంటి హామీలను రద్దు చేశారు. ఈ 4 లేబర్ కార్డులను రద్దు చేయాలని కార్మిక సంఘాలు అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నాయి.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు, అట్లనే వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రజా కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని పట్టణాల్లో, జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలకు సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే పరిగి పట్టణంలో ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క నేషనల్ హైవే పైన నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాలు మళ్ళీ మూడో దఫగా వచ్చిన తర్వాత ఈ రోజు మొత్తం కూడా దేశవ్యాప్తంగా రైతాంగానికి వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, అట్లనే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించి ఈ దేశం యొక్క ఆర్థిక విధానాలను మొత్తం కూడా ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకొరకే ఈ యొక్క మోడీ ఆర్థిక విధానాలు కానీ ప్రజా వ్యతిరేక విధానాలను వెంటనే మార్చుకోవాలనేది ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఎలా హెచ్చరిస్తున్నాము. ఈ రోజు ధరలు చూసినట్లయితే నిత్యావసర ధరలు ఇలా 200% ఈ మోడీ ప్రభుత్వం పెంచినటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర ఏదైతే రైతు పండించడానికి ఖర్చు అవుతుందో దానికి 50% కలిపి ఇప్పటికే గిట్టుబాటు ధర నిర్ణయించాలని రంగనాథ్ సిఫారసు కానీ అనేకమైనటువంటి కమిటీలు ఈ యొక్క ప్రభుత్వానికి సిఫారసు చేసి ఆ రకమైనటువంటి సూచనలు ఇచ్చిన మోడీ ప్రభుత్వం మాత్రం ఇప్పటికీ ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోవడంలో పూర్తిగా విఫలమయ్యాడు. ఈ యొక్క మోడీ అనేటైనా రైతులకు వ్యతిరేకము, కార్మికులకు వ్యతిరేకము. కనీస వేతనం పెరిగిన ధరలకు అనుగుణంగా 26,000 రూపాయలు చేయాలన్నా ఇప్పటికీ ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవడం లేదు. అదే రకంగా కనీస కార్మికులకు ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, పనిచేసే ప్రదేశంలో ఉద్యోగ భద్రత కానీ, అట్లనే ఈ యొక్క 42 చట్టాలను ఇలా కుదించి 4 కోట్లుగా ఇలా మోడీ అనేది కార్పొరేటర్లకు అనుకూలంగా ఇలా ప్రయత్నము ఆ రకమైనటువంటి విధానాలు తీసుకొచ్చిండు. కాబట్టి ఉపాధి హామీ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈరోజు గ్రామీణ ప్రాంతంలో బ్రతుకు తెరువు లేకుండా ఆ రకమైనటువంటి ఈరోజు కార్పొరేట్ విధానాలను ఈరోజు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకొరకే ఈ విధానాలన్నింటినీ కూడా తిప్పికొట్టాలని ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం కానీ, సిఐటి కానీ, రైతు సంఘం కానీ కలిసి వచ్చే సంఘాలతోని దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా ఇలా పరిగి పట్టణంలో ఈ రకమైనటువంటి నిరసన చేశాము. భవిష్యత్తులో ఖచ్చితంగా మోడీ ఆ రకమైనటువంటి ప్రజా అనుకూల విధానాలు తీసుకోకపోతే ఖచ్చితంగా గద్దె దింపి మోడీని ఇంటికి పంపించే విధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగం కానీ, కార్మికులు కానీ, ప్రజలు కూడా ఆలోచించి ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది ఈ సందర్భంగా మోడీకి కానీ అదే రకంగా ప్రభుత్వాన్ని హెచ్చరించడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు, రైతులు, అట్లనే మన హబీబ్ గారు, మైపాల్ రెడ్డి గారు, అట్లనే సత్యన్న, రఘురాము, మిగతా వచ్చినటువంటి మనోజు, మిగతా రమేష్, అందరూ, శేఖరు, అందరూ కూడా, రామచంద్ర, అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.